హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇది వచ్చేసి సండే ఆఫ్టర్నూన్ లాగ్ అండి. యాక్చువల్గా నేను మార్నింగ్ టిఫిన్ చేశానండి, ఇడ్లీ కూడా. సో అది కూడా సపరేట్ లాగ్ అయితే చేసి పెట్టానండి. నేను ఆఫ్టర్నూనే రిలీజ్ చేశాను. సో ఇది వచ్చేసి నేను చికెన్ వచ్చేసి ఫోన్ చేసి డెలివరీ చే తెమ్మన్నానండి. బట్ చికెన్ అయితే చాలా లేటుగా వచ్చిందండి. సో ట్వెల్వ్కి అలా వచ్చింది. ఇంకా నేను చికెన్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా అలాగే రైస్ అయితే ముందే వండేసానండి. ఎందుకంటే పిల్లలు ఎనీ టైం లంచ్ అడిగితే అర్జెంటుగా ఉండాలని చెప్పేసి నేనైతే రైస్ ఒకటి ముందే రెడీ చేసి పెట్టానండి. చికెన్ లేట్ అవ్వడం వల్ల నేను ముందే రైస్ పెట్టేసి రెడీగా అయితే ఉంచాను. ఒకవేళ పిల్లలు ఎప్పుడైనా అడిగితే గబుక్కున పెరుగన్నమైనా ఇంకా ఏదైనా పెట్టొచ్చు అని చెప్పేసి అలా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. సో ఇప్పుడైతే నేను చికెన్ కర్రీ అయితే పోపేసి ఇంకా అల్లం పేస్ట్ కూడా రెడీ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయక చాలా రోజులైందండి. ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు వెల్లిపాయలు కూడా తెచ్చుకోవాలండి. ఎందుకంటే ప్రతిసారి అన్ని కర్రీస్లో నేనైతే యూజ్ చేస్తానండి. బట్ ఇలా ఎవ్రీ టైం దంచడం అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అలాగే కర్రీ అవుతుంది. ఇంకా నేను మా వారికి కూడా చెప్పానండి కదండి, కాకరకాయ ఫ్రై అయితే చేసి పెట్టాను ముందు రోజు. అది చాలా టేస్టీగా ఉందండి. సో తనకు కూడా చాలా ఇష్టము. ఇంకా నాకు ఎక్స్ట్రా వేరే కర్రీస్ ఏమొద్దు అన్నారు. సో ఇలా అయితే నేను చికెన్ ముందే పోపులో వేస్తే అల్లం పేస్ట్ అయితే నాకు మాడిపోతుందండి ఎందుకో మరి. నేను ఎప్పుడు కూడా నేను కొంచెం చికెన్ అయితే ఉడికిన తర్వాతనే ఇలా అల్లం పేస్ట్ వేసుకొని మిగతా కర్రీ అయితే ఉడికించుకుంటానండి. నేను అంత ఎక్స్పర్ట్ అయితే కాదండి చికెన్ కర్రీ చేయడంలో. ఏంటంటే నా పిల్లలు అయితే ఇష్టపడుతున్నారండి, చాలు ఇంకా అనుకుంటాను. వేరే ఏ ప్రయోగాలు అయితే చేయనండి. అప్పుడు ఒకసారి ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను చికెన్ బిర్యానీ ట్రై చేశానండి. అప్పుడు మా చిన్న బాబు కొంచెం చిన్నగా ఉండేవాడు కాబట్టి కారం కారం అని చెప్పి తినలేదు. సో ఇంకా రీసెంట్గా అయితే ట్రై చేయలేదండి చికెన్ బిర్యానీ అయితే. అది కూడా నేర్చుకుంటాను తొందరలో. చికెన్ అయితే ప్రజెంట్ ఎలా చేసినా కూడా నా పిల్లలు అయితే బాగానే తింటున్నారండి. సో ఇంకా నేను వేరే ఏ ప్రయోగాలు అయితే ఇప్పుడైతే అనుకోవట్లేదు. సో నేను ఇలా వంట చేస్తుంటే పిల్లలైతే బెడ్రూమ్లో ఆడుకుంటున్నారండి. వాళ్ళకి మొన్న బర్త్డే జరిగింది కదా చిన్న బాబుది, అయితే చాలా టాయ్స్ వచ్చాయి కదండి. అవి అయితే నాకు కబోర్డు నీకు కబోర్డు అని చెప్పేసి వాళ్ళైతే ఇలా బొమ్మలు అయితే ప్యాక్ చేసుకున్నారండి. పైన కబోర్డ్స్లో సర్దేసుకున్నారు. సో మా బాబు మా బాబు అయితే దగ్గరికి రా మమ్మీ, దగ్గరికి రా, దగ్గరికి వచ్చి నా టాయ్స్ చూడు, టాయ్స్ చూడు అంటున్నారు. సో ప్రతిదీ ఒక్కొక్కటి చూపించుకుంటూ this is my water colours అని ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నాకైతే చూపిస్తున్నాడు. అరే వీడియో తీయట్లేదని చెప్పినా కూడా తనైతే నాకు అన్నీ చూపిస్తున్నాడు. నాది బాగుందా, అన్నయ్యది బాగుందా చూడు మమ్మీ అనుకుంటూ ఇలా అయితే ఇద్దరు సర్దేసుకున్నారండి.
ఇది వచ్చేసి పెద్ద బాబు దగ్గర ఉన్న టాయ్స్ అయితే నేను మొన్న డీమార్ట్లో తెచ్చానండి. ఈ పైన రిమోట్ కార్ అయితే మా వారు అంతకుముందు ఒకసారి ఆన్లైన్లో తీసుకున్నారు. ఇంకా ఈ బాబు చిన్న బాబు అయితే I clay ఇవన్నీ కూడా తనకి గిఫ్ట్ లాగా వచ్చాయండి బర్త్డేకి. యాక్చువల్గా నేను వీడియో తీద్దాం అనుకున్నానండి, బట్ బాబులు మాత్రం బర్త్డే ఆల్రెడీ పిల్లలు వెళ్ళిపోగానే ముందే కేక్ కటింగ్ అన్నీ అయిపోయిన తర్వాత వెంట వెంటనే ఓపెన్ చేశారండి. ఎగ్జైట్మెంట్ అయితే ఈ టాయ్స్ అన్నీ ఏం చేశారంటే ఆ కబోర్డ్స్లో నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇది ఒక పెద్ద ర్యాక్ ఇద్దరం ఒకే దగ్గర పెట్టుకుంటామని మళ్ళీ అన్నీ ఒకే దగ్గర పెట్టుకున్నారండి పిల్లలైతే. ఆ కబోర్డ్ యాక్చువల్గా నేను అంతకుముందు బెడ్షీట్స్ పెట్టేదానండి, అవన్నీ ఎక్కడి ఎక్కడ పీకేసి ఇలా అయితే సర్దుకున్నారు. మొత్తానికి ఫైనల్గా డే ఎండ్ మాత్రం నేను ఎలా పెట్టుకుంటానో అన్నీ నీట్గా వాళ్ళు అలాగే పెట్టేస్తారండి, నన్నైతే ఇబ్బంది పెట్టరు. ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి, చూసారు కదా. సో ఇంకా పిల్లలైతే ఆకలితో ఉన్నారండి, చాలా టైం అయిపోయింది, వన్ ఫిఫ్టీన్ వన్ థర్టీ అలా అవుతుంది. సో వాళ్ళకైతే లంచ్ పెట్టేసి నేనైతే ఇంకా వేరే పనులు చూసుకుంటానండి. చిన్న బాబుకి పెట్టాను, బట్ పెద్ద బాబుకి అయితే అంతకుముందే కర్రీ ఉడుకుతుంటే నాకు చికెన్ ముక్క కావాలన్నాడు. ఆ చెయ్యి కళ్ళలో పెట్టుకున్నాడేమో ఏడుస్తున్నాడు. సో ఇంకా నేను వెళ్ళి వాటర్తో కడుక్కోమని చెప్పాను. ఇంకా అలాగే నలుపుతూ ఉన్నాడు. తర్వాత నేను వెళ్ళి కొంచెం వాష్ చేశానండి, సెట్ అయింది. తర్వాత నాకు కూడా పెట్టు మమ్మీ లంచ్ చేస్తా అన్నాడు. సో ఇంకా తనకు కూడా పెట్టేసి నేను మిగతా కిచెన్లో ఇంకా బౌల్స్ అన్నీ కొన్ని సింక్ అయితే క్లీన్ చేయలేదని చెప్పి ఇంకా తర్వాత అది కూడా క్లీన్ చేసేసుకొని సింక్ అయితే క్లీన్ చేశానండి. ఇలాగే బౌల్స్ అన్నీ కింద పెట్టుకొని హ్యాపీగా ఫస్ట్ ఏంటంటే కిచెన్ నీట్గా ఉంటేనే పీస్ఫుల్గా ఉంటుందండి. సో అందుకని నేనైతే సింక్ ఎప్పుడు మ్యాక్సిమం క్లీన్గా ఉండడానికే ట్రై చేస్తానండి. సో వాళ్ళు లంచ్ చేసేలోపే ఇంకా వీళ్ళ ఇవన్నీ క్లీన్ చేసేసి నేను కూడా లంచ్ చేయాలండి. మార్నింగ్ ఇడ్లీ కాబట్టి టూ వరకు ఆకలి వేస్తుంది. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక స్నాక్స్ అయితే వెతుకుతూనే ఉన్నారండి. మొన్న డీమార్ట్కి వెళ్ళి నేను బిస్కెట్స్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చానండి. బట్ ఏంటంటే ఒకసారి ఇష్టపడుతున్నారు, ఒకసారి ఇష్టపడట్లేదు. కిచెన్లోకి వచ్చి ఊరికే వెతుకుతున్నారండి. సో ఇవాళ అయితే ఏదైనా స్నాక్స్ చేద్దామని పోస్ట్ చేద్దా పోస్ట్ పోన్ చేద్దాం అనుకున్నాను. బట్ అలా మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాను. ఇంకా ఏదో ఒక టైంలో అయితే చేయాలి కదండి. సో ఈవినింగ్ అయినా ట్రై చేద్దాం అనుకున్నాను. సో ఇలా అయితే నేను మా వారు నేను కూడా లంచ్ చేసేసానండి. నాకు మొన్న బర్త్డే రోజు చికెన్ తింటే అస్సలు పడలేదండి, చాలా హెడేక్ వచ్చింది. సరే అని చెప్పి ఈసారి అయితే స్కిప్ చేసేసానండి చికెన్ తినడము. అది పైగా సమ్మర్ వలన ఏమో అండి, తల అయితే వన్ సైడ్ తలనొప్పి లేస్తుంది కదా, అందుకని చెప్పి నేను చికెన్ తినట్లేదండి. మా వారితో పాటే కాకరకాయ ఫ్రై చేసుకొని నేనైతే లంచ్ ఇద్దరం కూడా లంచ్ చేసేసామండి. తర్వాత నేను కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఎలా అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా చాలాసేపటి నుంచి నిలబడే ఉన్నాను కదా అందుకని. సో వీళ్ళైతే ఇంకా ఇలా టాయ్స్ అయితే పెడుతున్నారండి. ఇవి కూడా మొన్న బర్త్డేకి ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారండి గిఫ్ట్స్. సో ఇవి యాక్చువల్గా వచ్చినప్పుడు మెత్తగా అనిపించాయండి, తర్వాత మంచిగా గల్ గల్మంటూ సౌండ్ వస్తున్నాయండి. ఆ బర్త్డే రోజు ప్యాకెట్ ఓపెన్ చేసిన రోజు చూసాను నేను.
బాగానే చాలా వచ్చాయండి ఇందులో, నేనైతే కౌంట్ చేయలేదు. యాక్చువల్గా ఇవి కలర్స్ కలర్స్ ఉండి సా మెత్తగా అనిపించాయి ఆ రోజు. సో ఒక్కసారి ప్యాకెట్ ఓపెన్ చేశాక మంచిగా గలగలమనుకుంటూ నిలబడితే చాలా బాగుంటుందండి. వీళ్ళు అన్ని షేప్స్లో లెటర్స్లో పెట్టుకొని ట్రై చేసుకుంటూ ఫుల్ టైం పాస్ అయితే చేస్తున్నారు. యాక్చువల్గా నేనైతే ఇవి అక్కడ ఇక్కడ ఇసిరేస్తారు పడేస్తారు అనుకొని దాచిపెడదాం అనుకున్నానండి. బట్ వాళ్ళైతే ఇంట్రెస్ట్గానే ఆడుకుంటున్నారు, నేనైతే హ్యాపీ. సో ఇంకా ఈవినింగ్ అయితే నేను టీ అయితే పెట్టానండి మా వారికి నాకు. అలాగే చిన్న బాబు అయితే పాలు కావాలన్నాడు, మళ్ళీ వద్దన్నాడు. తర్వాత పెద్ద బాబు తాగుతా అన్నాడు. సో తనకైతే పాలు పెట్టాను ముగ్గురం కూడా. ఇంకేంటంటే పార్క్ వెళ్దాం పార్క్ వెళ్దాం అంటున్నారు. ఒక సైడ్ అయితే మబ్బు పట్టేసిందండి, బాగా మబ్బు అయితే పట్టింది. అంతకు ముందు రోజు కూడా నేనైతే స్కేటింగ్ పార్క్ తీసుకెళ్ళానండి. బట్ ఏంటంటే అక్కడికి వెళ్ళగానే చాలా పెద్ద వర్షం వచ్చిందండి. సో బండి అయితే వాటర్లో నాకు గుంటలు అయితే కనపడలేదండి. ఇంకా బండి అయితే వన్ సైడ్స్గా పడిపోయాం ముగ్గురం కూడా. బట్ అదృష్టవశాత్తు ఇంకా దెబ్బలైతే ఏం తగలలేదండి. మా వారు ఎలక్ట్రిక్ బండి అయితే వేసుకెళ్ళాను ఆ రోజు. సో ఏంటంటే ఒక అతను వచ్చి హెల్ప్ చేశాడు. అదృష్టం ఏంటంటే అది ట్రాఫిక్లో అయితే పడలేదండి, జస్ట్ పార్క్ ముందు నేను టర్నింగ్ తీసుకుంటుంటే పడింది. సో పెద్దగా దెబ్బలు అయితే ఏం తగలేదండి. పెద్ద బాబు ఒకడే కొంచెం వాటర్లో మొత్తం పడిపోయాడు. నాకు అందుకే నెక్స్ట్ డే భయం వేసి వద్దమ్మా పార్క్ వద్దు వద్దు అని అంటే మళ్ళీ ఇంకా దగ్గరలో వేరే పార్క్ ఉంది అని అక్కడ తీసుకెళ్ళమన్నాడు. సో ఏం చేసామంటే నేను ఇంకా టీ తాగేసి వెళ్దామని ఇలా పిల్లలకైతే నేను పాలు పోసేసి టీ తాగామండి. సో ఈ లోపల మళ్ళీ ఇంకొక నెంబర్ ఏదో పెట్టేసుకొని వీళ్ళైతే ఆడుకుంటున్నారు. సో మళ్ళీ పార్క్ నుంచి వచ్చాక మళ్ళీ స్నాక్స్ అడుగుతారు, ఏం చేద్దాం ఇది ఆలోచించుకుంటూ నేనైతే ఇంకా రెడీ అయిపోయి బయలుదేరామండి పార్క్ అయితే. కబోర్డ్ అయితే ఖాళీ చేస్తున్నారండి పిల్లలు. సో మబ్బు అయితే ఉందండి. పార్క్కి బయలుదేరదామని జస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా తిప్పుకొద్దామని చెప్పి పార్క్ అయితే వెళ్ళామండి. చిన్న బాబు ఏమో పార్క్ వెళ్దామని, పెద్ద బాబు ఏమో ఇంట్లో ఉండి డాడీతో పాటు టీవీ చూస్తూ ఉంటాడు. సో మా వారు కోపడ్డారు, ఎలాగో వర్షం వచ్చేలా ఉంది, ఒక అరగంట సేపైనా ఆడుకోని రండి అని. సో అలాగైతే పార్క్ వెళ్ళేసి వచ్చామండి. హాఫ్ అన్ అవర్లో పెద్ద గాలిదుమ్ము అయితే స్టార్ట్ అయిందండి. సో అందుకని నేనైతే మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చేసాను. తర్వాత మళ్ళీ వెతుకుతున్నారు. ఇంకా నేనైతే కొంచెం పిండి అయితే తడిపానండి, ఎందుకంటే ఆల్రెడీ సిక్స్ థర్టీ సెవెన్ అలా అయిపోతుంది టైము. సో ఇలా అయితే కొంచెమే కలుపుకున్నానండి, ఒక ఆరు నుంచి ఏడు గిద్దెల వరకు వచ్చిందండి పిండి. సో వాళ్ళు ఏంటంటే వేడివేడిగా అప్పటికప్పుడు అయిపోతుంది కదా అని చెప్పేసి ఈ పిండి అయితే కలిపానండి. సో ఎప్పుడైనా కూడా నేను బియ్య పిండి అలాగే కారపూస పిండి అయితే ఎప్పుడు ఇంట్లో అయితే స్పేర్ పెట్టుకుంటానండి. ఎనీ టైమ్ స్నాక్స్ అడిగినా అప్పటికప్పుడు చేయడానికి వీలైతే మీరు కూడా అలా బియ్య పిండి కానీ కారపూస పిండి కానీ ఇంట్లో అయితే రెడీ చేసి పెట్టుకోండి. స్టార్ ప్లేట్ పెట్టి అయితే నేను కారపూస గిద్దెల్లో ఇట్లా ఒత్తానండి. బట్ ఏంటంటే అదైతే టోప్ అన్నదండి, నాకు కొంచెం భయం వేసింది. సో నెక్స్ట్ అయితే బిల్ల మారుద్దామని ఇలా స్టార్ బిల్ల తీసేసి నెక్స్ట్ అయితే ఆకుపకోడీల బిల్ల పెట్టి అయితే ఒత్తానండి. యాక్చువల్గా చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి. నేను వేసింది ఏంటంటే ఓన్లీ ఉప్పు, కారం, వాము అండి. ఎంత బాగున్నాయంటే అంత టేస్ట్ ఉన్నాయి. నేను ఏం చేశానంటే బియ్యం ఇంకా కొంచెం మినుములు అలాగే వాము జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసి పట్టించానండి. సో అందుకని చాలా టేస్టీగా స్పైసీగా ఉన్నాయండి. పిల్లలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసారు, వాళ్ళ ఫేవరెట్. సో అందుకని ఇలా షాపుల్లో ఎన్ని కొనుక్కొచ్చినా కూడా ఆగిరావండి. అందుకనే నేనైతే ఇలా ఇవైతే మ్యాక్సిమం ఎక్కువ ఎక్కువ చేస్తానండి. బట్ టైం లేదని చెప్పేసి ఈరోజు ఇప్పుడైతే కొన్ని చేశాను. అప్పటికప్పుడు కలిపేసి ఇంకా నలుగురం ఇంట్లో ఉన్నాం కాబట్టి ఏ తలా ఒకటి తిన్నా కూడా సరిపోతుందని ఇలా అయితే కొంచెం పిండి కలిపి చేశాను. సో తర్వాత ఇంకా ఒక పక్కన అలా డిన్నర్ కూడా రెడీ చేశానండి. మళ్ళీ ఎన్ని స్నాక్స్ తిన్నా ఇంకా డిన్నర్ టైంకి అయితే రెడీ చేసి పెట్టుకుంటే వెంటనే పెట్టేయచ్చు పిల్లలకి. ఏంటంటే యాక్చువల్గా ఒక్కసారి గ్యాస్ దగ్గరకు వచ్చినప్పుడు గ్యా స్టవ్ తోటి ఏమేమి పనులు ఉన్నాయో అవన్నీ కూడా నేను పెట్టేసుకుంటానండి. టైం వేస్ట్ చేయడము, మళ్ళీ పొయ్యి దగ్గర నిలబడాలంటే ఎక్కువ ఇబ్బంది అయిపోతుందండి. సో అందుకనే ఇంకో ఒక పక్కన ఇప్పుడు ఇలా స్నాక్స్ చేసుకుంటూ నేనైతే బియ్యం కూడా కడిగి పెట్టేశానండి. సో టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. సో అందుకని నేను పక్కన డిన్నర్ కూడా రెడీ చేసుకుంటే ఒకేసారి కిచెన్లో పని అయితే కంప్లీట్ అవుతుందని ఇంకా బియ్యం కూడా కడిగేసి పెట్టానండి. నేనైతే ఆయిల్ అయితే కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే పిండి తక్కువ కలిపాను కాబట్టి డీప్ ఫ్రైకి ఎంత అవసరమో ఆ టైం వరకు అంతే వేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ టైమ్స్ ఎక్కువ ఎక్కువ పోసేసుకొని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవడం ఎందుకని. సో మీరు చూసారు కదా, ఇలా పిండి అయితే నేను స్పూన్తో పెట్టానండి. ఎప్పుడు ఎవ్రీ టైము మనం వేరే పనులు చేసుకోకుండా ఆ చేయికి ఎప్పుడు పిండి అంటుకోకుండా ఇలా స్పూన్తో అయితే గిద్దెల్లో కూడా పెట్టుకోవచ్చు, మనకి ఈజీ అవుతుందండి ప్రాసెస్ కూడా. సో ఇలా తిని పిల్లలందరూ తినేసారండి స్నాక్స్ అయితే. ఇంకా డిన్నర్ కూడా పెట్టేశాను. నైన్ అవుతుంది టైము. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Umasree lifestyle. Thank you.